నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం సంబంధించి మూడు ఎకరాల భూమిని బహిరంగ వేలంపాట నిర్వహించడం జరిగింది. దేవుని అనుగ్రహంతో ఆరు లక్షల ఇరవై వేలకు వేలంపాటలో ఎగ్జిబిషన్ శ్రీనివాసులు దక్కించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రథమ నందీశ్వర దేవస్థానం అభివృద్ధి కమిటీ సభ్యులు సివి చలం బాబు, కృష్ణారెడ్డి, రామశివారెడ్డి, శేషు, రజనీకాంత్, నరసింహులు, శ్రీనివాసరెడ్డి, అర్చకుడు ప్రవీణ్ తదితరులు ఈ వేలం పాటలపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయానికి ఇంకా భూమి ఉంది, మంత్రి ఫారూక్ సహకారంతో దేవాలయ భూమిని రక్షించాలని, అది కూడా బహిరంగ వేలం పాట నిర్వహించడం జరుగుతుందని, దేవాలయ అభివృద్ధికి మంత్రి ఫారూక్ కృషి చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా దేవాలయం అభివృద్ధికి అన్ని విధాల కృషి చేస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని అభివృద్ధి కమిటీ సభ్యులు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ నాలుగు వందల యాభై మూడులో ఉన్న మూడు ఎకరాల ఖాళీ స్థలంలో ప్రస్తుతం శ్రీనివాసులు అనే వ్యక్తి ఎగ్జిబిషన్ నిర్వహించుకుంటున్నాడు. దేవస్థానం అధికారులు ఈరోజు బహిరంగ వేలం నిర్వహించడం జరిగింది. ఆ మూడు ఎకరాలలో ఎగ్జిబిషన్ నిర్వహించుకునేందుకు గాను వేలం వేయగా ప్రస్తుతం ఏ ఎవరైతే ఎగ్జిబిషన్ ఓనర్ శ్రీనివాసులు ఉన్నారో సంవత్సరానికి ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకు టెండరు పాడుకోవడం జరిగింది. పదకొండు సంవత్సరాల పాటు ఈ యొక్క లీజుదారుడు ఆ స్థలాన్ని ఉపయోగించుకొని ప్రతి సంవత్సరం ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకు చెల్లిస్తూ మూడు సంవత్సరాలకు ఒకసారి ముప్పై శాతం బాడుగకు పెంచుకుంటూ అనుభవించుకునేదానికి అధికారులు హక్కు కల్పించారు. ఆయన ఎగ్జిబిషన్ నిర్వహించుకుంటూ దేవస్థానంలో జరిగేటువంటి పలు కార్యక్రమాలకు తన ఆయన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాడు. ముఖ్యంగా చామకాల వైపు నుంచి వచ్చే వాహనాలకు ఇబ్బంది లేకుండా లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కార్తీక మాసంలో వనభోజనాలు అయితేనేమి, శివరాత్రి అప్పుడు జరిగే ఉత్సవాలప్పుడు అయితేనేమి దాతల సహకారంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో ఈ దేవస్థానంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు దాతలు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజు జరిగినటువంటి ఈ టెండర్ల వలన దేవస్థానానికి మరింత ఆదాయం చేకూరడంలో ఆ భగవంతుని దయ, మన స్థానిక ఎమ్మెల్యే మంత్రి ఫరూక్ గారు ఈ ఓపెన్ సైట్ సర్వే చేయించి దానికి ఎస్టిమేషన్ వేసి ఈ స్థలాన్ని రక్షించుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. వారి సూచనల మేరకు త్వరలో సర్వే చేసేదానికి కూడా అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఓం నమ శివాయ.
శ్రీ కేదారేశ్వరి సమేత ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానము ఈరోజు సీల్ టెండరు, తర్వాత ఓపెన్ టెండరు అన్నీ కూడా మూడు కూడా నిర్వర్తించినారు. దీంట్లో వై శ్రీనివాసులు అనే ఎగ్జిబిషన్ వ్యక్తికే ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకు ఆయన ఆ అధికారాన్ని బహిరంగ వేలంలో ఆ అధికారం అనేది ఆయనకు వచ్చింది. ఆ స్థలం లీజ్ అంతా కూడా మూడు ఎకరాలు. ఆయన ఆ ఆరు లక్షల ఇరవై వేలే కాకుండా ఇక్కడ జరిగే సేవా కార్యక్రమంలో తన వంతు సహాయంగా అన్నదానంలో కానీ ఏదైనా కార్యక్రమంలో కానీ పాపం మనకు ప్రతిసారి కూడా అడిగినప్పుడల్లా కాదు లేదనకుండా తన వంతు సహాయక సహాయ సహకారాలు అందిస్తూ ఆ దేవుని ఆశీస్సులు అనేది ఆయన పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఆయనకే రావడము చాలా మంచిది. అదేవిధంగా దీంతో పాటు ఈ చుట్టుపక్కల మన స్థలం ఎంతవరకు ఉందో కూడా అంతవరకు కూడా మంత్రి ద్వారా కంచెను ఏర్పాటు చేసి, ఫినిషింగ్ ఏర్పాటు చేసి దాన్ని ఈ స్థలాన్ని రక్షించి తర్వాత ఇంకా కొద్దిగా చాలా స్థలం ఉంది, ఆ స్థలం కూడా ఇంకొక ఏదో ఒక విధంగా ఈ అధికారులు ఆ స్థలాన్ని వినియోగించాలా, ఇట్లాగనే వేలం వేయాలని చెప్పేసి కోరుతున్నాను.
మాత్రే నమః. మన నంద్యాల పట్టణంలో వెలిసినటువంటి ప్రమదానందీశ్వర స్వామి దేవస్థానం నందు.